ఏమైంది అంత షాక్ అవుతున్నావు?
ఈరోజు మనది ఎప్పుడు తినని కూర, ఎన్నడూ
ఇంతవరకు తినలే, ఫస్ట్ టైం జీవితంలో.
ఈరోజు
టర్కీ కోడి అనమాట మా
మన స్పెషల్ ఇది ఈరోజు కొత్త స్పెషల్.
టర్కీ కోడి అనమాట. మా దగ్గర ఉంటది కదా వైట్ టర్కీ కోడి, వీడియోస్ అలా చూపిస్తాం కదా, అదైతే పిల్లల్ని పొడుస్తుంది అనమాట.
కోడిని అప్పుడప్పుడు మేము పిల్లలు ఎమ్మడి పడి గెదుగుతుంది.
అందుకే ఈ రోజు అయితే మేస్త్రి, ఇల్లు కట్టేట ఆయన ఉంటాడు కదా, ఇల్లు కట్ట అందరూ వేసి
ఈరోజు అయితే భాగాలు అయితే వేసుకున్నాం అనమాట. మనిషికి
700 వచ్చింది.
కేజీ ఎంత?
700.
కేజీ కాదా?
ముప్పావు కేజీ వచ్చింది.
పావు కేజీ అయితే వచ్చింది.
దా వీడియో చూద్దాం అమ్ములు, దా వీడియో చూద్దా. దా.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్. తింటావా మరి టర్కీ కోడి? అది నిన్ను ఓడుస్తుంది ఇక రోజు.
ఇంకా టర్కీ కోడి కూర మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ చేయండి.
తేట గడిగిన నేనైతే దీన్ని.